జై కొండలమ్మ తల్లికి, జై కొండలమ్మ తల్లికి.
కూర్చోవాలండి, బంతి మీద కూర్చోవాలి.
దయచేసి వాళ్ళు కూర్చోవాలమ్మా, వెనకాల ఎవరైనా ఉంటే అంతా ఖాళీగా ఉంది, దయచేసి కూర్చోవాలి.
భోజనం చేసేవాళ్ళు కూర్చోవాలమ్మా. దయచేసి రోడ్డు అవతల బస్సీ ఖాళీగా ఉందండి, ఆ పక్కకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి బస్సీ ఖాళీగా ఉంది రోడ్డు అవతల.
కమిటీ చైర్మన్ మోహన్ ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. ఏర్పాట్లన్నీ చాలా బాగా జరిగినాయి. ఈ రోజు ఈ రోజు అనగా మంగళవారం దుర్గాష్టమి సందర్భంగా అందరికీ ఉచిత అన్నదానాలు కూడా చేస్తా ఉన్నారు. చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేసినందుకు కమిటీ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. ఈరోజు కొండాలమ్మ తల్లి దుర్గాష్టమి సందర్భంగా ప్రజలందరినీ పలకరిస్తానికి అన్ని ఊర్లు తిరుగుతా ఉన్నారు. ఈ సందర్భంగా ఆవిడ ఆశీస్సులు గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని, కొండాలమ్మ తల్లి ఆశీస్సులతోటి ప్రజలందరూ సుఖశాంతులతోటి వర్ధిల్లాలని కోరుకుంటూ thank you.
కొండాలమ్మ తల్లి దుర్గాష్టమి సందర్భంగా అంగరంగ వైభవంగా ఈ రోజున ఊరేగింపు కొనసాగుతుంది. ముఖ్యంగా గుడివాడ నియోజక ప్రజలందరి మీద కొండాలమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, రాబోయే కాలం సంవత్సరం అంతా కూడా మంచి జరగాలి, శుభం జరగాలని చెప్పి అందరికీ కోరుకుంటూ భగవంతుని సెలవు తీసుకున్నాం.
ఒక్క విషయం.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమవారి కొండలమ్మ క్షేత్రంలో ఈరోజు దేవీ శరన్నవరాత్రుల భాగంగా ఈరోజు దుర్గాష్టమి అమ్మవారికి విశేషమైనటువంటి
మన వేమవరం గ్రామంలో చేసి ఉన్న శ్రీ కొండాలమ్మ గారి దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ఆచరించడం జరుగుతున్న సందర్భంగా ఈ రోజు శాంతి నిమిత్తం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
రోజుగా చెప్పబడుతున్నది. ఈ రోజు ప్రాతకాలన అమ్మవారికి నిత్య కార్యక్రమాల అనంతరము దుర్గా హవనము, అనంతరం అమ్మవారి కుంభం పోయుట, అనంతరము గ్రామోత్సవము, అన్న సమారాధన ఏర్పాటు చేయబడినది.
కావున ఎవరి మంది భక్తులు ఇచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అన్నదానానికి విరాళాలు ఇచ్చే దాతలు ఈ మైక్ దగ్గర తీసుకొస్తే తమ పేరు పేరున రసీదు ఇచ్చి తమ రసీదు ఇస్తామని మనవి.
అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడుతున్నది.
అన్నదానం నిమిత్తం విరాళాలు ఇచ్చే భక్తులు
కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారికి దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారికి అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ మైక్ దగ్గర తీసుకొస్తే నలుగురు రసీదు ఇచ్చి తమ
నమః. శ్రీ మన గుడివాడ శాసనసభ్యులు వెనిగల రాము గారికి, రావి వెంకటేశ్వరరావు గారికి, షగురు జగన్మోహన్ రావు గారికి, ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులకి అందరికీ అ- అభివందనాలండి. ఈ విజయదశమి శుభ విజయదశమి రోజున ఇక్కడ మన ఎమ్మెల్యే గారు రావి వెంకటేశ్వర గారి చేతుల మీద కుంభం పోయటం, అదేవిధంగా ఇక అమ్మవారి ఉత్సవ విగ్రహంగా బయలుదేరి వేమవరం మీదుగా వడ్లమనాడ కౌతు ఊరేగింపు జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పదకొండు గంటలకు గొప్ప అన్న సమాధాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి యా- యావన మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా కోరుతున్నాము. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన నాకు మా కమిటీ సభ్యులకు ఈ అవకాశం ఇచ్చిన మా వెనిగల రావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.